Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ రైతుబిడ్డ శివారెడ్డి. రైతులకందరికీ నమస్తే. మనం వచ్చేసి బుర్కాయలకోట దగ్గర మరోపల్లి దగ్గర ఉన్నాము. రైతు వచ్చి బాలాజీ రెడ్డి. ఇది డ్రించింగ్ చేస్తున్నాడు. ఎన్ని రోజులైంది?
10 రోజులు.
10 రోజులు అయింది డ్రించింగ్ చేస్తున్నాడు. డ్రించింగ్ చేసే విధానం ఒకసారి చూడొచ్చు మీరు కూడా. డ్రించింగ్ వచ్చేసి ఒలగ్రా వాళ్ళది రాడిఫాము ఎవరి గోల్డ్ ఎక్స్టెంట్ బేర్ కంపెనీది.
320.
బేర్ కంపెనీది ఎవరి గోల్డ్ ఎక్స్టెంట్ రాడిఫాము 320 మూడు కలిపి పోస్తున్నాడు. అది పోసే విధానం ఒకసారి చూడండి. కూలోళ్ళు వేస్ట్ కాకుండా ఒకసారి పోస్తున్నాడు రైతు, ఒకసారి గమనించగలరు. చూడండి, ఒక్క చుక్క కూడా వేస్ట్ కాకుండా పోస్తున్నాడు. ఇట్లా ఆడవాళ్ళతో ఇబ్బంది లేకుండా రైతే ఒక తెలివిగా పోస్తున్నాడు. ఒకసారి చూడొచ్చు మీరు కూడా. ప్రతి ఒక్కరు ఇట్లా వేస్ట్ కాకుండా ప్రతి ఒక్కరు తెలివిగా ఇది చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇట్లా చేయాలని ప్రతి ఒక్క రైతును కోరుకుంటున్నాం. నమస్తే.